బ్రేకింగ్ లో చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో విషాదం చోటు చేసుకుంది. సివిల్స్ కోచింగ్ కు వెళ్లినటువంటి ముగ్గురు విద్యార్థులు భారీ వర్షాలకు బలయ్యారు. భారీ వర్షాల కారణంగా సెంట్రల్ ఢిల్లీలోని ఓల్డ్ రాజేందర్ నగర్లో Rao civil services coaching centre సెల్లార్లోకి వరద పోటెత్తింది. దీంతో అందులో ఉన్నటువంటి లైబ్రరీలో చదువుకుంటోన్న విద్యార్థులు నీట మునిగారు. సమాచారం అందుకున్న సహాయక సిబ్బంది 30 మందిని రక్షించగా మరో ముగ్గురు మరణించారు. వారిలో ఇద్దరు యువతులు, ఓ యువకుడు ఉన్నారని అధికారులు వెల్లడించారు. నిన్న సాయంత్రం 7:15 ఓల్డ్ రాజేంద్ర నగర్లో ఉన్న రావుస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ నీట మునిగినట్టుగా తమకు సమాచారం వచ్చిందని ఢిల్లీ అగ్నిమాపక అధికారి అతుల్ గార్గ్ తెలిపారు. వెంటనే 5 ఫైర్ ఇంజన్లతో ఘటనా స్థలికి వెళ్లామని, అప్పటికే బేస్మెంట్ మొత్తం నీటితో నిండిపోయి ఉన్నట్టు పేర్కొన్నారు. ఇద్దరు మహిళా అభ్యర్థులు, ఒక పురుష అభ్యర్థి మృతదేహాలను వెలికితీశామని వెల్లడించారు. మృతుల కుటుంబ సభ్యులకు సమాచారం అందించామని చెప్పారు.
कल शाम से जब से इंसिडेंट हुआ है, we have been working relentlessly in search and rescue. उसके बाद इसका एक legal action, proper legal action लेना, लोगों को गिरफ्तार करना, हमने अपने तरफ से कोई कमी नहीं छोड़ा है। और जो स्टूडेंट्स हैं उनके भावनाओं को मैं और मेरी पूरी फोर्स बहुत अच्छे समझती है। हमने उनसे बहुत पेशेंस से डील किया है। कल से वो जो राजेंद्र नगर वाला रास्ता है, ओल्ड राजेंद्र नगर का, वो जाम था। We understand their sentiments, we understand their students, we understand that they have lost some of their friends and it is bound to cause problem. हमने उनको पूरा प्रोटेस्ट करने का अलाउ किया। आज सुबह भी ये प्रोटेस्ट कर रहे थे, हमारे ऑफिसर्स उनसे मिलते रहे, उन्होंने कुछ डिमांड दिए, वो डिमांड रिसीव करके मैंने पर्सनल अश्योरेंस दिया कि उनके डिमांड्स को मैं कंसर्न्ड एजेंसी से टेकअप करूंगा, क्योंकि वो डिमांड पुलिस से रिलेटेड नहीं है, वो एमसीडी से रिलेटेड है, बाकी सिविक एजेंसी से रिलेटेड है। हमने एश्योर किया। मैंने रिक्वेस्ट करके सेंट्रल डिस्ट्रिक्ट के डीएम साहब को भी मौके पे बुलाया। उसके बावजूद जो पूसा रोड, जो दिल्ली में एक आर्टेरियल रोड है, उसके दोनों कैरेज वे को 1 घंटे से उन्होंने जाम कर दिया।
ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శిరీష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, యాక్చువల్గా జరిగింది ఏమిటి? అలాగే ఇంత సడన్గా వాటర్ రావడానికి కారణం ఏమని చెప్తూ ఉన్నారు అధికారులు? అలాగే పోలీసుల వెర్షన్ ఎలా ఉంది?
రమణ, మొత్తం మీద కూడా ఇలాంటి ఘటన అనేది చాలా చోట్ల చోటు చేసుకుంది. ఎందుకంటే సరైన డ్రైనేజీ వ్యవస్థ అనేది లేకపోవడం, లేకపోతే వర్షపు నీరు అనేది డ్రైనేజీలోకి వెళ్లకుండా రోడ్లపైనే నిలిచి ఉండడం, లేదు అంటే ఇది రోడ్డు కంటే కిందికి ఉండడం తోటి ఈ రోడ్డు పైన వచ్చిన వర్షపు నీరంతా కూడా సెల్లార్ల ద్వారా కానీ మెట్ల ద్వారా కానీ వేగంగా ఒకే చోటుకి చేరడంతో ఈ ఘటన అనేది కూడా చోటు చేసుకుంది. ఎందుకంటే గంట పాటు భారీ వర్షం అనేది కూడా పడింది. ఆ భారీ వర్షానికి వర్ష నీరంతా కూడా ఈ కోచింగ్ సెంటర్ కి సంబంధించిన సెల్లార్లో ఒక్కసారిగా చొచ్చుకురావడం తోటి విద్యార్థులు తప్పించుకునే అవకాశం అనేది కూడా లేకపోయింది. దాంతో కొంతమంది విద్యార్థులు అక్కడి నుంచి ఎస్కేప్ కాగలిగారు. ఫ్యాకల్టీ స్టాఫ్ ఒక ముగ్గురు విద్యార్థులు మాత్రం దాన్ని గమనించలేకపోయారు సకాలంలో. దాంతో అక్కడ చిక్కుకుపోయినట్లుగా తెలుస్తుంది. అయితే గార్డ్ సిబ్బంది కానీ లేకపోతే కోచింగ్ సెంటర్ సంబంధించిన సిబ్బంది కానీ ఎందుకు అలర్ట్ చేయలేకపోయారు అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్. ఎందుకంటే సరైన మానిటరింగ్ వ్యవస్థ అనేది లేకపోవడంతో ఈ ఘటన అనేది కూడా చోటు చేసుకున్నట్లుగా కూడా సమాచారం. ఎందుకంటే కింద సెల్లార్ లో లైబ్రరీ అనేది కూడా ఏర్పాటు చేశారు నిబంధనలకు విరుద్ధంగా. ఆ లైబ్రరీ లోపల కూర్చొని విద్యార్థులు చదువుకుంటున్న సమయంలో ఈ అకస్మాత్తుగా వర్షం పడడంతో ఆ వర్షాన్ని దాని యొక్క ఉధృతిని గుర్తించలేకపోయారు. వేగంగా వర్షం నీరు చొచ్చుకురావడంతో వాళ్లకు ఎస్కేప్ అయ్యే అవకాశం దొరకపోవడంతో ఈ ఘటన చోటు చేసుకుంది.
Yes,
పోలీసులు మాత్రం కేసు నమోదు చేసి రిజిస్ట్రేషన్ చేయాలి, దీన్ని దర్యాప్తు అనేది కూడా చేస్తున్నారు.
okay
కాకపోతే బీజేపీకి సంబంధించి ఏబీవీపీ కార్యకర్తలు మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు.
okay, thank you Shirish.